ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సుందరయ్య, కనకమ్మ ఇద్దరూ వృద్ధ దంపతులు. వాళ్ళ పిల్లలు, మనవలు అంతా అమెరికాలో సెటిల్ అయిపోయారు. అంత పెద్ద ఇంట్లో వీళ్ళిద్దరే ఉంటారు. ఒకరోజు రాత్రి వీళ్ళిద్దరూ భోజనాలు చేసేసి నిద్రపోయే సమయంలో పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. అవుట్ హౌస్ తలుపులు పగలగొడుతున్నట్లు తెలుస్తోంది. కిటికీలోంచి ఇద్దరూ చూశారు. ఐదుగురు దొంగలు ముసుగులు వేసుకుని ఉన్నారు. స్ట్రీట్ లైట్ వెలుగులో వీళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. అది చూసి దొంగలు కనకమ్మ అన్నాడు సుందరయ్య. అది విన్న కనకమ్మకు గుండెలు గుబేలుమన్నాయి. అయినా ధైర్యం తెచ్చుకుని పోలీసులకు ఫోన్ చేయండి అంది. వెంటనే సుందరయ్య పోలీసులకు ఫోన్ చేశాడు. హలో సార్, మా ఇంట్లో దొంగలు పడ్డారు, తలుపులు పగలగొడుతున్నారు, మీరు వెంటనే వస్తే వాళ్ళని పట్టుకోవచ్చు అన్నాడు. ఆ పోలీసు ఆయన ఈయన మాట విని ముసలోళ్ళకి పని పాట ఉండదు అనుకుని చాలా నిర్లక్ష్యంగా, ఇక్కడ పోలీసులు ఎవరూ లేరు, బయటికెళ్లారు, వచ్చాక పంపుతానులే అన్నాడు. మా ఇల్లు ఆటోనగర్లో మూడో ఇల్లు అని చెప్పాడు సుందరయ్య. ఆ సరే సరే అంటూ ఫోన్ పెట్టేసి యథావిధిగా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నాడు. ఒక పది నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుందరయ్య. పోలీసులు వచ్చారా అన్నాడు. ఎవరూ రాలేదు అన్నాడు ఆ పోలీసు ఆయన. ఈ పోలీసుడు అబద్ధం చెబుతున్నాడని సుందరయ్యకు అర్థమైంది. వెంటనే సుందరయ్య ఇలా అన్నాడు, అవసరం లేదులే, నాకే తిక్కదొబ్బి ఆ ఐదుగురిని కాల్చి పారేశాను అన్నాడు. అది వినగానే చేతిలో ఉన్న టీ గ్లాస్ కింద పడేసి నోరు తెరిచి గబాలను కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు పోలీసు. ఏమంటున్నావు ముసలాడా, ఐదుగురిని చంపేశావా అని ఫోన్ పెట్టేసి నెత్తిమీద టోపీ తగిలించుకుని పరిగెత్తాడు. ఐదు నిమిషాల్లో సుందరయ్య ఇంటి ముందు పది మంది పోలీసులు, ఒక అంబులెన్సు కూడా వచ్చేశాయి. ఈ దొంగలు పారిపోతుంటే వెంటపడి పట్టుకున్నారు పోలీసులు. సుందరయ్య దగ్గరకు వచ్చి, ఏమయ్యా ఐదుగురిని చంపేశానన్నావు, ఎక్కడ శవాలు అన్నాడు. నేనెవ్వరినీ చంపలేదు అంటూ రెండు చేతులు కట్టుకుని దర్జాగా నిలబడ్డాడు సుందరయ్య. మాతోనే అబద్ధం చెప్తావా అన్నాడు పోలీసు. పోలీసులు స్టేషన్లో లేరని మీరు మాకు అబద్ధం చెప్పలే, ఇప్పుడెలా ఇంతమంది కట్టకట్టుకుని వచ్చారు అన్నాడు సుందరయ్య. కళ్ళు మిటకరిస్తూ ఏం చెప్పాలో తెలియని పోలీసు సుందరయ్యకు సమాధానం చెప్పలేక గుటకలు మింగుతూ వెనుతిరిగాడు. పెద్దలు అనుభవజ్ఞులు, వాళ్ళని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. వాళ్ళకి వయసు అయిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ అనుభవంతో మనం ఎప్పుడూ సరితూగలేం. పెద్దవాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళ పెద్దరికాన్ని నిలబెడదాం. ఓం శ్రీమాత్రే నమః.